నమస్తే, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. రంగనాథ స్వామి వారిని దర్శించిన మంత్రి ఆనం వైసీపీపై ఘాటు వ్యాఖ్యలు. నెల్లూరులో మేకపాటి దంపతులకి గ్రాండ్ welcome. భారీ గజమాలతో సత్కరించి అభిమానం చాటుకున్న నాయకులు. నెల్లూరులో అంబటి రాంబాబు దిష్టిబొమ్మ దగ్ధం, నోరు అదుపులో పెట్టుకోవాలని వార్నింగ్. నందిపాడులో మళ్లీ పులి కలకలం, భయాందోళనలో గ్రామస్తులు. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి, వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి టీడీపీ నేతలతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వైసీపీ నేతలు వ్యవహరిస్తున్న తీరుపై ఆనం మండిపడ్డారు. ఎన్నడూ లేని విధంగా రాజకీయాలను వైసీపీ భ్రష్టు పట్టిస్తోందని విమర్శించారు ఆనం.
నెల్లూరు శ్రీ తల్పగిరి రంగనాథస్వామి, వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో కూటమి పార్టీ నేతలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి ఆనం, ఎమ్మెల్సీ బీదా, ఎమ్మెల్యేలు Kavya Krishna Reddy, Kakarla Suresh, incharge mayor Roop Kumar, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, TDP నేత గిరిధర్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ ప్రజలతో తిరస్కరించబడ్డ వైసీపీ నేతలు కుట్రలు చేస్తున్నారన్నారు. తిరుమలలో పవిత్రతను కాపాడడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని, భగవంతుడిపై రాజకీయాలు చేయడాన్ని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించి భక్తుల మనోభావాలు కాపాడాలన్నారు. తిరుమల పవిత్రతని కాపాడుతూ వందల ఏళ్లుగా నాణ్యమైన వస్తువులతో లడ్లు తయారవుతున్నాయని, గత ప్రభుత్వంలో 3.5 ఏళ్లపాటు మానవులు తినకూడని కెమికల్స్, సింథటిక్ కెమికల్స్ కలిపిన లడ్లు తయారు చేశారన్నారు. కూటమి పార్టీల వారిలో ఆగ్రహం కట్టలు తెగి దాడులు చేయించుకోవాలి, అది కులాలకి అంటగట్టాలనే కుట్ర చేశారు. వికృత రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. అనంతరం టీడీపీ జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్ర మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్ష పార్టీ రాజకీయాలను భ్రష్టు పట్టించిందన్నారు. ప్రపంచ ఆరాధ్య దైవమైన దేవదేవునికి అపచారం చేయడం ద్వారా శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీశారన్నారు.
మనం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఇప్పటి వరకు దాదాపు 18 మాసాలుగా ఏం జరుగుతుంది? మనం ఎప్పుడైతే జనములోకి వెళ్ళి కూటమి నాయకత్వం అంతా పేద మధ్యతరగతి వర్గాలకి ఆర్థిక స్తోమతను కల్పించేటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఇవ్వడం మొదలు పెడతామో ఆ రోజే ఏదో ఒక గందరగోళం. అలాగే ప్రతి మూడవ శనివారం గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, మన యువనాయకుడు నారా లోకేష్ గారి దగ్గర నుంచి, రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు అందరూ మీరు దేవదేవుడి దగ్గరికి పోయి ఏం కోరుకుంటున్నారు? ఈ రాష్ట్రం భ్రష్టుపట్టిపోవాలనా? ఈ సమాజంలో ఉన్నటువంటి ఏ ఒక్కరికి మంచి జరగకూడదనా? మంచి చేసేటువంటి ఈ ప్రభుత్వం విఫలమైపోవాలనా? మీరు ఏం కోరుకుంటున్నారు? అక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు, దండం పెడుతున్నారు. నాకైతే అనిపిస్తుంది లోపల వాళ్ళ మనసుల్లో దేవుణ్ణి వాళ్ళు గతంలో మేము చేసిన పాపాలను క్షమించు స్వామి అని కోరుకుంటున్నారు. బయటకు వచ్చి మాత్రం వాళ్ళ నాయకుడు అక్కడి నుంచి ఏం చూస్తున్నాడో, ఆయనకి ఏం చెప్పాలో తెలియక ఇక్కడ మన గురించి ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. పాపాలు వాళ్ళు చేశారు, మీరు చేసిన పాపాలను మేము భరిస్తున్నాము, వాటిని మోస్తున్నాము. ఇవాళ వాటిని కడిగే ప్రయత్నం మేము చేస్తుంటే మీరు బయట వచ్చి మీ ఇష్టారాజ్యంగా మాట్లాడతారు. 5 సంవత్సరాల్లో 3.5 సంవత్సరం తిరుమల లడ్డూలో సరైనటువంటిది కాదు. లడ్డూలో అన్ని రకాలుగా వాడకూడనటువంటి వస్తువులన్నీ వాడారని చెప్పి నేను ఏ ఏ సంస్థలు చెప్పాయో అది కూడా చెప్తాను. వాటిల్లో కలుషితమైనటువంటి లడ్డు తయారు చేసింది 3.5 సంవత్సరాల కాలంలో కెమికల్స్ మిక్స్ చేసినటువంటి ఆయిల్స్తో తయారు చేశారు. బెటా కరోటిని, తర్వాత acetic acid ester, lactic acid, monoglyceride, Mevaset soft 400, diglycerides of fatty acid, palm kernel oil, ఇన్ని రకాల కలుషితమైనటువంటి, వాడకూడనటువంటి, మానవులు తినకూడనటువంటి పదార్థాలన్నింటినీ కలిపి నెయ్యిని తయారు చేసి ఆ నెయ్యితో లడ్డు తయారు చేశారనేది ల్యాబ్లో వచ్చినటువంటి వాస్తవం. ఇవాళ మాకు క్లీన్ చిట్ ఇచ్చింది, మాకు క్లీన్ చిట్ ఇచ్చింది అంటున్నారు. ఎవరికి ఎవరు క్లీన్ చిట్ ఇచ్చారండి? దాదాపు ఈ యొక్క నెయ్యి కలుషిత నెయ్యి కాదు, అసలు నెయ్యే కాదు. దాన్ని నేను చెప్పిన పదార్థాలన్నింటిలో ఇంకా వివరాల్లోకి పోతే దానిలో సింథటిక్ రసాయనాలు, కల్తీ పామాయిల్, అసలు నెయ్యే కానిటువంటి పదార్థాలతో ఈ నెయ్యిని తయారు చేశారు. ప్రపంచంలోనే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి 9వ వింతను కనిపెట్టాడు. ఆ వింత ఏంటంటే ఆవు పాలు చుక్కలేవు. ఆవు పాలను తయారు చేసి వెన్న తీసి నెయ్యి చేసిన పరిస్థితి లేదు. మరి నెయ్యి ఎలా వచ్చింది అని అంటే కెమికల్స్ ద్వారా నెయ్యిని తయారు చేసి ఆ నెయ్యితో లడ్డూ ప్రసాదం తయారు చేసి పంచారు. ఎన్ని పంచారయ్యా అంటే దాదాపు 20 కోట్ల లడ్డూల్ని పంచారు 3 సంవత్సరాల్లో.
జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఎండి ఫరూక్ నెల్లూరుకి విచ్చేశారు. ఆయనకి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ వద్ద ఎమ్మెల్యే సోమిరెడ్డి, ఆర్డీఓ అనూషలు ఘన స్వాగతం పలికారు. పలు విషయాలపై మంత్రితో సోమిరెడ్డి చర్చించారు.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసుమూరులో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఆదివారం నెల్లూరుకి విచ్చేశారు. నగరంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో ఫరూక్కి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆర్డీఓ అనుష, అధికారులు తదితరులు పూల బుకేలు అందజేసి శాలువాతో ఘనస్వాగతం పలికారు. అనంతరం మంత్రితో సోమిరెడ్డి పలు విషయాలపై చర్చించారు.
నెల్లూరు గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మేకపాటి శాంతికుమారి దంపతులకు టీడీపీ నేతలు గ్రాండ్ welcome పలికారు. మోటార్ బైక్ ర్యాలీ నిర్వహించి భారీ గజమాలతో ఘనంగా సన్మానించి అభిమానాన్ని చాటుకున్నారు.
నెల్లూరు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా మేకపాటి శాంతికుమారి నియమితులైన విషయం తెలిసిందే. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని పిచ్చిరెడ్డి కళ్యాణ మండపంలో పదవీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, నెల్లూరు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మేకపాటి శాంతికుమారి దంపతులు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అక్కడి నుంచి భారీ ర్యాలీ నడుమ పిచ్చిరెడ్డి కళ్యాణ మండపానికి చేరుకున్నారు. కళ్యాణ మండపం వద్ద మేకపాటి దంపతులకు బాణాసంచా కాలుస్తూ బ్యాండ్ మేళాలు, భారీ గజమాలతో టీడీపీ నేతలు, అభిమానులు అపూర్వ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లరెడ్డి, బీసీ నాయకులు పిఎల్ రావు, నెల్లూరు, ఉదయగిరి పార్టీ నాయకులు, కార్యకర్తలు, మేకపాటి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మాజీ మంత్రి అంబటి రాంబాబు దిష్టి బొమ్మలను టీడీపీ నేతలు దగ్ధం చేశారు. సీఎం చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని వారు హెచ్చరించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై వైసీపీ నేత అంబటి రాంబాబు వ్యాఖ్యలకు నిరసనగా కందుకూరులో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఫైర్ అయ్యారు. అంబటి రాంబాబు దిష్టిబొమ్మను పోస్టాఫీస్ సెంటర్లో దగ్ధం చేశారు. అంబటి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి కనుసన్నలలోనే అంబటి ఈ రకమైన వ్యాఖ్యలు చేశారని నాయకులు మండిపడ్డారు. పట్టణ టీడీపీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. మల్లేశ్వరరావు మాట్లాడుతూ దేశంలోనే సీనియర్ రాజకీయ నాయకుడు, ఎక్కువసార్లు ముఖ్యమంత్రిగా పరిపాలించిన నారా చంద్రబాబు నాయుడిని అంబటి రాంబాబు ఇష్టమొచ్చినట్లు మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండించారు. అంబటి ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకుంటే చూస్తూ ఊరుకునేది లేదని, తగిన రీతిలో బుద్ధి చెబుతామని హెచ్చరించారు. వెంటనే రాంబాబుని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పిడికిటి వెంకటేశ్వర్లు, నియోజకవర్గ తెలుగు మహిళా నాయకురాలు కల్లూరు శైలజ, పువ్వాడి మౌనిక, రఫీ తదితరులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం త్రిభువని సెంటర్లో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ టీడీపీ నాయకులు అంబటి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా కురుగొండ్ల మాట్లాడుతూ 75 సంవత్సరాల వయసు, 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని దూషించడం పట్ల రాష్ట్ర ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీ భూస్థాపితం అవుతుందని స్పష్టం చేశారు. సంతకం చేయడం చేతగాని జగన్మోహన్ రెడ్డి వీధి రౌడీలను పెంచి పోషిస్తున్నాడని, గతంలో తండ్రి మరణాన్ని అడ్డం పెట్టుకుని ఒక్క ఛాన్స్ అంటూ ప్రజలను మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో Venkatagiri BJP incharge SSR Naidu, AMC chairman Viswanatham, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ గంగాధరం, పట్టణ అధ్యక్షులు సత్యనారాయణ, జనసేన జిల్లా కార్యదర్శి రాధమ్మ, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ దుమారం రేపుతున్న విషయం తెలిసిందే. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో తీవ్ర నిరసనలు చెలరేగాయి. సంగం రోడ్డు సెంటర్ కూడలి వద్ద టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో రోడ్లపైకొచ్చి అంబటి రాంబాబు వైసీపీకి వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. అనంతరం అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దహనం చేస్తూ తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపేందుకు సీఎం చంద్రబాబు అహర్నిశలు కష్టపడుతుంటే వైసీపీ నేతలు రాజకీయ ద్వేషంతో వ్యక్తిగత దూషణలకు దిగడం సిగ్గుచేటని మండిపడ్డారు. మాజీ మంత్రి హోదాలో ఉండి బాధ్యతాయుతంగా మాట్లాడాల్సిన అంబటి రాంబాబు నోరు అదుపులో పెట్టుకోవాలని, కూటమి నేతలపై చేసిన వ్యాఖ్యలకు ప్రజలకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యాఖ్యలపై కావలిలో టీడీపీ శ్రేణులు భగ్గుమన్నాయి. ఆదివారం కావలి పట్టణంలోని బీపీఎస్ సెంటర్లో రాస్తారోకో నిర్వహించి నిరసన తెలిపారు. అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దహనం చేసి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, ఆముదాలదిన్నె టీడీపీ నాయకుడు ఉప్పాల దినేష్ గౌడ్ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కందుకూరు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని వైఎస్సార్సీపీ నాయకులు అంబటి రాంబాబు చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలు, అనంతరం ఆయన నివాసంపై జరిగిన దాడి ఘటనలపై Aam Aadmi Party Andhra Pradesh zonal coordinator Neti Maheswararao స్పందించారు. చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలో టీడీపీ మండల కన్వీనర్ చల్లా రఘురాంరెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వైసీపీ మాజీ మినిస్టర్ అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఆంబోతు రాంబాబు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రాపూరు ఏఎంసీ వైస్ ప్రెసిడెంట్ గడ్డం కిషోర్ రెడ్డి మాట్లాడుతూ, మా నాయకుడు చంద్రబాబును గాని మా యువ నాయకుడు లోకేష్ బాబు పైన అవాకులు చెవాకులు పేలితే కూటమి శ్రేణులు వారికి తగిన బుద్ధి చెబుతారని తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రిపై వ్యక్తిగత దూషణలు చేయడం వైసీపీ నేతలకు అలవాటుగా మారిందని, సీఎం చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అంబటి రాంబాబును కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షులు నూటేటి నరసింహులు, మండల ఉపాధ్యక్షులు హరిబాబు, డాక్టర్ రాజేష్, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నేతలపై ఖాజీపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అభివృద్ధి జరిగింది తమ ప్రభుత్వ హయాంలోనని ఆధారాలతో సహా చూపిస్తామని మీడియా సమావేశంలో సవాల్ విసిరారు వైసీపీ నేతలు.
దళితులకు ఆలయ ప్రవేశం కల్పించిన ఘనత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీదేనని ఆ పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షుడు తప్పట చంద్ర తెలిపారు. వైఎస్సార్ కడప జిల్లా ఖాజీపేటలో ఆయన స్థానిక వైసీపీ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. టీడీపీ నేతలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. మిడుతూరు గ్రామ దళితులు అయ్యప్పస్వామి మాల వేసుకుంటే ఆలయానికి బీగాలు వేసుకుని లోపలికి రానివ్వకుండా అడ్డుకున్నారని మండిపడ్డారు. అభివృద్ధి అనేది వైసీపీ ప్రభుత్వంలో జరిగిందని మేము ఆధారాలతో సహా నిరూపిస్తామని చంద్ర పేర్కొన్నారు. ఈ సమావేశంలో వైఎస్సార్సీపీ మండల కన్వీనర్ డి మురళీమోహన్ రెడ్డి, వైఎస్సార్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి PV Raghavareddy, YSRCP state IT wing secretary P Lakshminarayana, party కార్యకర్తలు అచ్చనపల్లె, గంగిరెడ్డి, కొట్టాలు, మిడతూరు గ్రామస్తులు పాల్గొన్నారు.
మూడు అంగన్వాడీ స్కూల్ ఉంటే బాత్రూమ్ నిర్మించినాం. అట్లనే మాదిగవాడలో వచ్చేసి చిన్నపిల్లలకు అంగన్వాడీ స్కూల్ నిర్మించడం జరిగినది. అట్లనే ఎస్సీ కాలనీ మాలవాడకు పోతే ఒకటి కొత్త ఫిల్టర్ వేసినాం, కొత్త మోటార్ కనెక్షన్ ఇచ్చినాం. అక్కడ నుంచి ఒకటి చర్చి దగ్గర కొత్త పాయింట్ బోర్ పాయింట్ వేసినాం. తర్వాత రెండు కాలనీలు వేసి మాలవాడ కాలనీలోనే 1 HP మోటార్లు అమర్చడం జరిగింది. వాళ్ళకు వచ్చి 3 మోరీలు వేయడం జరిగింది. మళ్ళీ మా అభివృద్ధిది అచ్చనపల్లిలో వచ్చేసి కుందు నదిలోంటి మోటార్ కాడికి కొత్త పైప్ లైన్ ఇచ్చినాం, కొత్త మోటార్ కనెక్షన్ ఇచ్చినాం. మా అభివృద్ధిది. ఈ గతం మీ 20 నెలలు కావచ్చింది. ఏ ఒక్క రూపాయి అభివృద్ధి చేసిండ్రో మీరు జనాలే పోం రండి, మేము వస్తాం. అచ్చనపల్లిలో సీసీ రోడ్ ఒకటి వేసినాం. మళ్ళా మీరు మీ 20 నెలల కాలం అవుతుంది. ఇప్పుడు ఏ ఒక్కరైనా ఏ రూపాయి అయినా మేము పలానా మేము ఖర్చు పెట్టి పలానా సేవ చేసిన జనాలు కానీ మీరు రారు, జనాలకి మేము వస్తాం. ఎవరు ఎక్కడ ఏం కదా అని ఎవరు చెంచాగిరి చేసేది? మీరు అర చెంచాగాలు, మీకు చేత కాదు, రాజకీయం చేత కాదు, అభివృద్ధి చేత కాదు. నీకు అసలు రాజకీయం అనేది అభివృద్ధి అనేది దేవాలయ పరిస్థితి అనేది నీకు అసలే చేత కాదు వేసుకోవడం. నువ్వు ఎందుకు మారుతావు మాకు అర్థం కాలేదు. కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని పద్ధతులు మార్చుకొని మీరు చేసుకోరు అభివృద్ధి మేము కాదలే, కానీ మీ చేత కాదు. మమ్మల్ని వచ్చి నేర్చుకోరు మీరు. అభివృద్ధి అనేది ఎట్లుండేది మాకు తెలుస్తుంది. మేము ఇన్ని చెప్పినాం, దీనికి ఎప్పటికైతే మేము సవాల్ ఇస్తున్నాం. మీరు జనాలే బాగున్నారు, మీరు ఇద్దరు పంచాలి జనాలే బాగున్నారు. మీరు ఏ పని చేసిండ్రు, మేము ఏ పని చేసినాము అని రథపతిగా రచ్చబండలో కూర్చున్నాం. అంతేగాని మీకు అనవసరంగా ఒకటి మీరు రాతంత్రం చేయాల్సిన పని లేదు.
నందిపాడు అటవీ ప్రాంతంలో మరోసారి పులి సంచారం కలకలం రేపింది. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. ఎవరూ భయపడొద్దని దుత్తలూరు ఎస్ఐ ఆదిలక్ష్మి సూచించారు.
గత కొన్ని రోజులుగా ఉదయగిరి అటవీ ప్రాంతంలో పులి సంచారంతో భయంతో వణికిపోతున్న ప్రజలకిప్పుడు దుత్తలూరు మండలం నందిపాడు అటవీ ప్రాంతంలో పులి సంచారం కలకలం రేపింది. రేగిమానుకుంట వద్ద అటవీ ప్రాంతంలో కట్టెల కోసం వెళ్లిన దంపతులకు పులి కనిపించింది. ఈ విషయాన్ని గ్రామస్తులకు తెలియజేయడంతో అందరూ భయభ్రాంతులకు గురయ్యారు. స్థానికులు అటవీశాఖ అధికారులకు, పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అటవీశాఖ అధికారులు దుత్తలూరు ఎస్ఐ ఆదిలక్ష్మి గ్రామానికి చేరుకుని ఎవ్వరూ భయపడొద్దంటూ గ్రామస్తులకు భరోసా కల్పించారు.
ఉదయాన్నే వచ్చేసి తెల్లవారుజామున మా అమ్మ మా నాన్న ఇద్దరు చీపురు కానీ అడవికి వెళ్ళున్నారు. వెళ్ళిన తర్వాత ఏమైందంటే మా అమ్మ సపరేట్, మా నాన్న సపరేట్గా వెళ్ళినారు. మా నాన్న వెళ్ళిన చోటకి ఏంటంటే ఆ పక్క ఫారెస్ట్ పక్క అడవిలో నుంచి జామాయిలు దాటుకుంటే టైంలో రోడ్డు ఎదురుగానే పులి అనేది కనిపించేసింది. కనిపించిన తర్వాత మా నాన్న ఏం చేశాడంటే ఇంకా ఆ నుంచి పక్కకి వెళ్ళిపోయేసి ఆ నుంచి చెట్ల నుంచి పక్కకు వచ్చి ఉన్నాడు. ఆడికి వచ్చిన తర్వాత ఏమైందంటే మా అమ్మకు ఫోన్ చేస్తే మా అమ్మ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇంకా ఆ నుంచి మా ఇంట్లో మా అక్కకు ఫోన్ చేస్తే మా అక్క నా దగ్గరకు వచ్చేసి ఇక్కడ సంగతి పులి కనిపించింది నాన్నకి అని చెప్పేసి మా అమ్మ మా అక్క ఇట్లా చెప్పింది. చెప్పిన తర్వాత నేను బండి తీసుకొని నేను నేరుగా అడవిలోకి వెళ్ళినాను. అడవిలోకి వెళ్ళినా ఫోన్ చేస్తే మా అమ్మ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇంకా ఆ నుంచి అడవి అంతా ఇంకా తిరిగేసి ఇంక మా అమ్మ అరుస్తా వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత ఇంకా కొద్దిసేపు తర్వాత మా అమ్మ టైం చూసుకునే కోసం ఫోన్ ఆన్ చేసింది. ఫోన్ ఆన్ చేసిన తర్వాత మా అక్క ఫోన్ చేసింది. చేసిన సంగతి అబ్బాయి నీకోసం వచ్చినాడు అని చెప్పేసి అంటే ఇంకా మా అమ్మ వాడిని ఇంకా అదర బదర ఇంకా కిందకి దిగి వచ్చింది.
ముందు వెళుతున్న టీవీఎస్ వాహనాన్ని వెనుక నుంచి కావేరీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టిన ఘటన కలిగిరిలో చోటు చేసుకుంది. ప్రమాదంలో ఒకరు దుర్మరణం చెందగా ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా కలిగిరి సమీపంలోని జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ముందు వెళుతున్న టీవీఎస్ ద్విచక్ర వాహనాన్ని వెనుక నుంచి కావేరీ ట్రావెల్స్ బస్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలు అయ్యాయి. మృతుడు చేజర్ల మండలం పిల్లేరుకు చెందిన తమ్మినేని శంకరయ్యగా గుర్తించారు. గాయపడిన వ్యక్తిని 108 వాహనంలో ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై కోవూరు టీడీపీ నేతలు సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రసన్నకి మతి భ్రమించిందని ఆరోపించారు. వేమిరెడ్డి దంపతుల్ని విమర్శించే అర్హత లేదని హెచ్చరించారు.
మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి మతి భ్రమించిందని కోవూరు టీడీపీ నేతలు సంచలన కామెంట్స్ చేశారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై ప్రసన్న చేసిన వ్యాఖ్యలపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడుతూ శంకుస్థాపనలు చేసి పునాదిరాళ్లు వేసేస్తే అభివృద్ధి చేసినట్లు కాదని, నిధులు సాధించి పూర్తి చేసిన వాడే తాను అభివృద్ధి చేసినట్లుగా చెప్పుకోవాలని మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకు హితవు పలికారు. పదే పదే వైసీపీ నుంచి వచ్చారని వేమిరెడ్డి దంపతులను విమర్శిస్తున్న ప్రసన్న తాను ఏ పార్టీ నుంచి వైసీపీలోకొచ్చాడో చెప్పాలన్నారు. ప్రసన్నకు రాజకీయ భిక్ష పెట్టిందే తెలుగుదేశం పార్టీ అని, తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిచి వైసీపీలో కొనసాగుతున్న ప్రసన్నకు వేమిరెడ్డి దంపతులను విమర్శించే అర్హత లేదన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజానికం కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఛీకొట్టినా వైసీపీ నేతలకు బుద్ధి రావడం లేదని మండిపడ్డారు. ఈ సమావేశంలో కోవూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు నాపా వెంకటేశ్వరనాయుడు, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, ఏకొల్లు పవన్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, ఎంవి శేషయ్య, పిఎల్ రావు, బత్తల హరికృష్ణ, గుత్తా శ్రీనివాసరావు, సురేష్ రెడ్డి, కరకట్ట మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి గురించి నిన్న మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు విచక్షణారహితంగా మాట్లాడడం అందరం చూశారు.
అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నీకు 4 సార్లు బీఫామ్ ఇచ్చింది ఎవరని అడుగుతా ఉన్నా ముందు. అది పోగా 1993లో బై ఎలక్షన్ వస్తే నీకు నెల రోజులు ఈ నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో ఉండి బై ఎలక్షన్లో తిరిగి నిన్ను గెలిపించిన నాయకుడు ఎవరని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా నీకు ఏమాత్రం విశ్వాసం లేకుండా నీచాతి నీచంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని మాట్లాడడం ఈరోజు రాష్ట్ర ప్రజలంతా చూసి చీకొడతా ఉన్నారు నిన్ను. ఇకపోతే పోలంరెడ్డి గారి గురించి నిన్న మంచివాడని చెప్తున్నాడు. అయ్యా, నా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి గురించి నువ్వు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మంచివాడు అని చెప్పి జిల్లా అంతా తెలుసు. ఆయన పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి వైసీపీ కాదయ్యా, తెలుగుదేశం పార్టీ. అది గుర్తుంచుకుని ఆయన ముందు నువ్వు. దాని పోతే ఇంకా అభివృద్ధి జరగలేదు అంటున్నాడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. విచారింపులు తిరుగుతున్నాడు ఈ మధ్య ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు. మొన్న మా మండలం విచారింపుకు వచ్చాడు, విడవలూరు మండలం వీరారెడ్డిపాలెం విచారింపుకు వచ్చాడు. ఏ రోడ్డు మీద పోయావా నువ్వా? మా ప్రశాంతమ్మ మా శాసనసభ్యురాలు అధికారంలోకి వచ్చిన తర్వాత వేసిన 70-80 కోట్ల అభివృద్ధి రోడ్లలో మా మండలంలో కూడా అభివృద్ధి జరిగింది. నువ్వు ఆ రోడ్డు మీద పోయే విచారిస్తున్నావు, కొత్త రోడ్ల మీద పోయి. నీకు కనపడకపోతే చెప్పు. విపిఆర్ గారు ఫౌండేషన్ ద్వారా నేత్ర అనే ప్రోగ్రాం చేస్తున్నాడు, క్వాలిటీ అద్దాలు ఇస్తున్నాడు, మంచి క్వాలిటీ అద్దాలు. ఇప్పుడు నిన్నే దుత్తలూరు అయిపోయిందట, వింజమూరులో ఈరోజు స్టార్ట్ అవుతుంది. మంచి విపిఆర్ ఫౌండేషన్ అంటే అన్ని నాణ్యమైన వస్తువులు ఇస్తారు, అద్దాలు కూడా నాణ్యమైన ఇస్తారు. ఆ అద్దాలు పెట్టుకుని పోయి ఈ కోవూరు నియోజకవర్గంలో ఏమేమి పనులు జరుగుతున్నాయి, ఏమేమి అభివృద్ధి జరుగుతున్నాయి చూడు, అప్పుడైనా మీకు బుద్ధి వస్తుంది. తెలియజేసుకుంటూ మరోసారి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి కానీ, అదేవిధంగా మా ఎంపీ గారి గురించి కానీ మరొకసారి కానీ ఇలాంటి అవాకు చవాకులు పేలితే ఈరోజు అంబటి రాంబాబు పట్టిన గతే మీ అందరి వైసీపీ నాయకులు కూడా పడుతుందని తెలియజేసుకుంటూ.
తమ కూతురుపై చందు అనే యువకుడు కిడ్నాప్ చేసి నెల రోజులుగా చిత్రహింసలకు గురి చేశాడని బాధిత తల్లి మంజుల ఆవేదన వ్యక్తం చేసింది. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోయింది. ఉన్నతాధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని చిత్తూరు ప్రెస్ క్లబ్లో వేడుకుంది.
అణగారిన కులాలుగా గుర్తించిన మాదిగ కులస్తులకు అన్యాయం జరిగిందని ఆదివారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో మంజుల మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేసింది. వెదురుకుప్పం మండలం సద్దుకుళ్లపల్లి మాదిగ కాలనీకి చెందిన మంజుల మీడియా సమావేశంలో మాట్లాడింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పుత్తూరులో ఎస్వీవి కాలేజీలో ఫిజియోథెరపీ మొదటి సంవత్సరం చదువుతున్న కీర్తి అనే తమ కుమార్తెను బాక్రాపేట ఇరువారానికి చెందిన చందు మాయమాటలు చెప్పి తన కుమార్తెను అపహరించుకుని తీసుకువెళ్లాడని తెలిపింది. కీర్తిని చందు నెల రోజులుగా శారీరకంగా, మానసికంగా వేధించాడని, ఈ విషయమై కార్వేటి నగరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు స్వీకరించలేదని తెలిపారు. అనంతరం కోర్టు ద్వారా హేబియస్ కార్పస్ పిటిషన్ వేయగా కీర్తిని చిత్తూరు హోంలో ఉంచారని తెలిపారు. తన కుమార్తె మైనర్ బాలిక అని ఉన్నతాధికారులు కలగజేసుకుని తమకు న్యాయం చెయ్యాలని బాధితురాలు మంజుల వేడుకుంది.
టి కీర్తి అనే అమ్మాయి సదరు జిల్లాలోని పుత్తూరు దగ్గర ఉన్నటువంటి ఎస్విపిపి కళాశాలలో డాక్టర్ ఆఫ్ ఫిజియోథెరపీ మొదటి సంవత్సరం చదువుతుంది. ప్రస్తుతం ఆ అమ్మాయి వయసు 17 సంవత్సరాలు. ప్రతిరోజు ఇంటి నుండి కాలేజీకి పోయి వస్తూ ఉండేది. ఇటువంటి సమయంలో లాస్ట్ ఇయర్ డిసెంబర్ 9వ తేదీ తిరుపతి జిల్లాకు చెందిన T Chandu son of T ఈ చందు సన్ ఆఫ్ ఈ రామ్మూర్తి అను అబ్బాయి మా గ్రామంలో ఉన్నటువంటి ఈ శంకరయ్య సన్ ఆఫ్ ఈ లేట్ మునయ్య చందు అతను లాస్ట్ ఇయర్ 9వ తేదీ డిసెంబరు మా అమ్మాయికి మాయ మాటలు చెప్పి తీసుకెళ్లి కిడ్నాప్ చేసి శారీరకంగా వాడుకొని మానసికంగా శారీరకంగా హెరాస్ చేసి సెక్సువల్గా హెరాస్ చేసి వాళ్ళ దగ్గర పెట్టుకున్నాడు. ఈ విషయంపై మేము సదరు వెదురుకుప్పం పోలీసు వారికి తెలియజేయగా వారు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. కాబట్టి మేము హానరబుల్ హైకోర్టుకు పోయి రిట్ పిటిషన్ 36074/25 అనే దాని మీద హెబియస్ కార్పస్ కింద వేయడం వల్ల అమ్మాయి మైనర్ అని తేలి అమ్మాయిని తీసుకొచ్చి తిరుపతి హోంలో పెట్టారు. అయితే అబ్బాయి 1.5 నెలగా అమ్మాయిని సెక్సువల్గా హెరాస్ చేసిన దానికి ఎటువంటి యాక్షన్ లేదు.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో త్రిశూల స్నానం వైభవంగా నిర్వహించారు. వేలాది మంది భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించి నదిలో పవిత్ర పుణ్య స్నానాలు ఆచరించారు.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు 15 రోజుల ముందు మాఘపౌర్ణమి నాడు ఆగమోక్తంగా త్రిశూల స్నానం, ఏటి ఉత్సవం నిర్వహిస్తారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులతో పాటు త్రిశూలానికి స్వర్ణముఖి నదిలో ప్రత్యేక పూజలు, స్నానం ఆచరించి నది పుష్కరం కన్నుల పండువగా నిర్వహించారు. పంచమూర్తులకు ప్రత్యేక అభిషేకాలు, పూజలు జరిగాయి. శ్రీ స్వామి అమ్మవారు, వినాయకస్వామి, సుబ్రహ్మణ్యం స్వామి, చండికేశ్వర స్వామి ఉత్సవమూర్తులకు స్వర్ణముఖి నదిలో ఘనంగా పుష్కర పూజలు నిర్వహించారు. పూజల కోసం నదిలో ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అనంతరం త్రిశూలానికి నదిలో స్నానం చేయించారు. ఈ సందర్భంగా వేలాది మంది భక్తులు నదిలో పవిత్ర పుణ్యస్నానాలు చేశారు. అనంతరం పట్టణంలో ఉత్సవమూర్తుల ఊరేగింపు నిర్వహించడమైంది.
అన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. మీ బంగారు ఆభరణాలన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. పసిపిల్లలు జాగ్రత్తగా చూసుకోవాలి.
మానవులకు ప్రయోజన ప్రతిపాద్యమై సద్యోముక్తుకృత్యం ప్రణమ్య దండమాపం వా శివ.
వాయుశాంతి
పడిపోతున్నారు, పడిపోయి అమ్మ ఏపండి.
ఓషరయశాంతిర్వనస్పతయశాంతి గురుశాంతిరజాశాంతిరశ్వశాంతి పురుషశాంతి బ్రహ్మశాంతి బ్రాహ్మణశాంతి శాంతి దేవశాంతి శాంతిర్మే అస్తు శాంతి. త్రయాహగం శాంతా సర్వశాంతామత్యంతు చతుష్పదే శాంతం కరోమి శాంతిర్మే అస్తు శాంతిః. ఏహ శ్రేష్ఠ హ్రేష్ఠ ధృతిశ్చ తపో మేధా ప్రతిష్ఠ శ్రద్ధా సత్యం ధర్మశ్చైతాని మనోత్తిష్టం. యదహం వేద తదహం ధారయామి మామగ్రే విశ్రగత రాజమానశరీరస్య మధ్యాసవా వృషభో రోహిణాక్షస్వయుద్ధనం చ. ఓం శాంతి శాంతి శాంతి. శరణామి.
ఎన్టీఆర్ జిల్లా నందిగామలో వెలిసి ఉన్న శ్రీ శుకశ్యామల సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉత్సవాలు కనుల పండుగగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్ల ఎదుర్కోలు ఉత్సవం వైభవంగా నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని ఉత్సవాలను తిలకించి తరించారు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామలో శ్రీ శుకశ్యామలా సమేత రామలింగేశ్వర స్వామివారి కళ్యాణోత్సవంలో భాగంగా ఎదుర్కోలు మహోత్సవం ఘనంగా జరిగింది. వేద పండితులు, ఆలయ ప్రధాన అర్చకుల సమక్షంలో అశేష భక్తజన సందోహంలో ఓం నమఃశివాయ పంచాక్షరి మంత్ర నినాదంతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అశేషంగా పాల్గొని స్వామివారి ఎదుర్కోలు ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
సమర్పిత హోమశాలా ప్రవేశ రథారోహణ కుతూహలాంతఃకరణ కృతార్థ భక్త మనోరథ కర్మ వంశాగ్రదీపిక మహారాజ శ్రీ రాజా వాసిరేటి వెంకటాద్రి భూనాయకేంద్ర వినిర్మిత భృంగేశ్వర భృంగేశ్వర చండీశ్వర గణేశ్వర షణ్ముఖాది ముఖ్య దేవతా పరివే.
వృషభం ధర్మస్వరూపం. పరమేశ్వరుడు ఎక్కిన వృషభానికి 4 పాదాలు, 4 వేదాలు. కుక్షి శాస్త్రాలు కుక్షిగా ఉంటాయి, శృంగాలు వేదాంతాలు. అంటే నంది అనేది ధర్మస్వరూపం. ధర్మస్వరూపమైన నందిని ధర్మరూపుడైన ధర్మాన్ని పరిపాలించే ధర్మమే అయిన పరమేశ్వరుడు.
ఎలా ఉంటారు అనేటటువంటిది మా స్థానాచార్య గారు వేద స్వరూపంలో వినిపిస్తారు. ఆయనకి ఏ పాదాలు ఉంటాయి, ఏ రూపం ఉంటాయని చెబుతారు. అది కూడా తెలుసుకుని అమ్మవారికి చెప్పి తరింపజేయటం. వరసలో ఎంత దూరమైనా స్వామి, ఆ స్వామి యొక్క మొదలు చివర తెలుసుకోవడం బ్రహ్మాది విష్ణుమూర్తుల వల్లే కాలేదు. స్వామి పుట్టుక గురించి మీకు ఏమీ సందేహం వలదు. స్వామివారు స్వయంభువు, సర్వజ్ఞుడు, పరమేశ్వరుడు, మంచి మంగళ స్వరూపం స్థానాచార్య గారు చెప్పినట్టు.
స్వయంభూడు కాబట్టి ఎటు కదలలేడు కనుక నంది వివాహం చేసుకున్నాడంటారా?
అయ్యయ్యో, ఆ నంది గురించి మీరు చాలా పొరపాటు పడుతున్నారు. నంది ముసలిదైనా కూడా ఎంత అందంగా ఉందో ఒక్కసారి చూడండి.
ఏమో.
స్వామికి మించిన అందముతో ఆనందముతో ఉన్నాడు వృషభేశ్వరుడు, వృషభమూర్తి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రంగనాథ స్వామి వారిని దర్శించిన మంత్రి ఆనం వైసీపీపై ఘాటు వ్యాఖ్యలు.
నెల్లూరులో మేకపాటి దంపతులకి గ్రాండ్ welcome. భారీ గజమాలతో సత్కరించి అభిమానం చాటుకున్న నాయకులు. నెల్లూరులో అంబటి రాంబాబు దిష్టిబొమ్మ దగ్ధం, నోరు అదుపులో పెట్టుకోవాలని వార్నింగ్. నందిపాడులో మళ్లీ పులి కలకలం, భయాందోళనలో గ్రామస్తులు. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.